అందరి జీవితాల్లో నీ గొప్ప సమకూర్పు, అందరి జీవితాల్లో గొప్ప విడుదల. ప్రభువా, నీ మాటలో జీవముంది ప్రభువా, నీ స్పర్శలో విడుదల ఉందయ్యా. ఆయనలో నుండి ప్రభావము బయలుదేరి అనేకులను బాగు చేయొచ్చు వచ్చిన ఆ మాట ప్రకారముగా ప్రతి వారి జీవితంలో అద్భుతమైన విడుదల. దేవానికి స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు వందనాలయ్యా, పరిశుద్ధుడానికి స్తోత్రము నాయన. ఈ ఆలయమంతా నీ మహిమ చేత నింపయ్యా, నీ సన్నిధి చేత నింపయ్యా, నీ ముఖకాంతి చేత, నీ దర్శనము చేత, నీ ప్రభావము చేత, నీ సన్నిధి చేత నింపమని ప్రార్థిస్తున్నా. దేవా, ప్రతి వారి బంధకాలు తెగిపోవాలి, ప్రతి వారి సంకెళ్ళు తెగిపోవాలి, ప్రతి వారికి విడుదల జరగాలి, ప్రతి వారు విడుదల పొందాలి. చూస్తున్న వారి జీవితాలు అద్భుతము చేయి ప్రభా, అద్భుతంగా దర్శించయ్యా, అద్భుతమైన కార్యము జరిగించు దేవా. విడిపించయ్యా, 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 విడిపించయ్యా దేవా, విడిపించయ్యా దేవా, అద్భుతము చేయ్యా దేవా, విడిపించయ్యా. నీవు మాత్రమే విడిపించగల దేవుడు, నీవు మాత్రమే చేయగలని దేవుడు. అది ఏ సమస్య అయినా గాలి తుఫానులను అణిచిన గొప్ప దేవుడవయ్యా, ఎన్నో పోరాటాల నుంచి విడిపించిన దేవుడు, ప్రజల జీవితాలను మార్చగల దేవుడు, సమస్యలు మార్చగల దేవుడు, ప్రతికూలతను తొలగించగల దేవుడు. దేవానికి స్తోత్రమయ్యా. ఈ రాత్రి విడుదల రావాలి నీ ప్రజలకు, దేవాని బిడ్డలకు విడుదల రావాలి, నీ సంఘానికి విడుదల రావాలి, నీ సేవకు విడుదల రావాలి, నీ సేవకునికి విడుదల రావాలి. దేవానికి స్తోత్రమయ్యా. అందరము స్తుతిద్దాం, అందరూ స్తుతి. నా కాలు జారి తొట్రిల్లు వేళ దరిచేరి నిలబెట్టుమయ్యా, సాతాను నన్ను బంధించు వేళ చేరి విడిపించుమయ్యా. నా కాలు జారి తొట్రిల్లు వేళ చేజాచి నిలబెట్టుమయ్యా, సాతాను నన్ను బంధించు వేళ నన్ను చేరి విడిపించుమయ్యా. నీ చేతితో నన్ను పట్టుకో, నీ సేవలో నన్ను వాడుకో, నిత్యము నన్ను నడిపించుమయ్యా యేసయ్యా, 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 నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ సన్నిధాన నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా యేసయ్యా, ఆ యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. మరల పాడదాం. నా కాలు జారి తొట్టిల్లు వేళ చేజాచి నిలబెట్టుమయ్యా, సాతాను నన్ను బంధించు వేళ నన్ను చేరి విడిపించుమయ్యా, నీ చేతితో నన్ను పట్టుకో, నీ సేవలో నన్ను వాడుకో, నిత్యము నన్ను నడిపించుమయ్యా యేసయ్యా, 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 నాతో మాట్లాడుమయ్యా, నన్ను దర్శించుమయ్యా, నీ మందిరాన నీ సన్నిధాన నీ ఆత్మతో నన్ను నింపుమయ్యా, నాతో మాట్లాడుమయ్యా. తండ్రి, నీ మాట మమ్మల్ని బ్రతికించేది, నీ మాటే మమ్మల్ని విడిపించేది దేవా. ఈ రాత్రి మమ్మల్ని దర్శించయ్యా, ఈ రాత్రి మాతో మీరు మాట్లాడండి దేవా. మేము మీకు సమీపంగా రావాలి, మీ కార్యములు మా జీవితాల్లో జరిగించయ్యా. నీవు లేకపోతే మా బ్రతుకు శూన్యము, మేము శూన్యము దేవా. అయ్యా, నీవు ఉంటేనే మేము మా జీవితం, మా జీవితాల్లో నీ బలమైన కార్యము జరిగించండి. యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వాక్యంలోకి వెళదాం. ప్రసంగి గ్రంథం రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుందాం.
ప్రసంగి గ్రంథం రెండో రెండో మూడో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుందాం. దేవుడు చేయు పనులనియు శాశ్వతములని నేను తెలుసుకుంటుని.
దాని నుండి ఏదియు తీ తీయబడదు. మనుషులు తన యందు
అండి, ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం నేను చదువుతాను, వినండి. దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని, దానికేదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు. మనుషులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడు ఇట్టి నియమము చేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, దేవుడు చేయు పనులన్నీ శాశ్వతము అని భక్తుడు చెప్తా ఉన్నారు. ఆ చెప్తున్న భక్తుని పేరు ఇక్కడ ప్రసంగి గ్రంథం అని రాయబడి ఉంది. ప్రసంగి రాసిన వ్యక్తి సొలొమోను రాశాడు. మనం ఒక మాట చదువుతున్నప్పుడు ఎప్పుడు కూడా అది ఎవరు రాశారు దాన్ని బట్టి ఆలోచించినప్పుడు మన జీవితాల్లో ఏ విధంగా దాన్ని తీసుకోవాలో మనం ఆలోచన చేయగలుగుతాం. ఈ మాట రాసిన వ్యక్తి దావీదేమో దేవుని హృదయానుసారుడు, సొలొమోనేమో దేవుడు ఇచ్చిన జ్ఞానముతో నింపబడిన వ్యక్తి. దావీదు కంటే అత్యధికమైన జ్ఞానముతో దేవుడు సొలొమోన్ని నింపాడు. సొలొమోను తన జీవితం మనం చూస్తే, సొలొమోనుని దేవుడు రాజుగా చేయగానే వెయ్యి బలులు అర్పించగానే దేవుడు దర్శనమందు ఆయనకి ప్రత్యక్షమై, నీకు ఏం కావాలి సొలొమోను అని సొలొమోను అడిగితే సొలొమోను ఏమంటాడు తెలుసా? దేవా, నాకు ఏమీ వద్దు, నన్ను నమ్మి నువ్వు నాకు ఒక బాధ్యత ఇచ్చావు, ఈ రాజ్యాన్ని ప్రజలను నడిపించమని. కాబట్టి నేను చిన్నవాడను, నా జ్ఞానము, నా తెలివి, నా బుద్ధి సరిపోదు, నాకు వీళ్ళందరినీ ఏలుబడి చేయటానికి జ్ఞానం అయ్యని దేవుణ్ణి అడిగాడు. దేవుణ్ణి అడిగినప్పుడు అడిగిన ప్రకారముగా సొలొమోను అంటాడు, నేనేదైనా పేరు కానీ, ఖ్యాతి కానీ, ధనము కానీ, డబ్బు కానీ, ఆస్తి కానీ అడుగుతావేమో అనుకున్నా, కానీ నువ్వు నేనిచ్చిన ప్రజల కోసం జ్ఞానం అడుగుతున్నావు కాబట్టి నీకు జ్ఞానాన్ని ఇస్తూ దానితో పాటు ఐశ్వర్యాన్ని ఇస్తున్నానని దేవుడు మాట్లాడాడు. తర్వాత దేవుడు ఆ మాట, ఆ దర్శనం, ఆ వాక్కు అయిపోయిన వెంటనే ఈ సొలొమోను రాజు దగ్గరికి ఒక సమస్య వచ్చి పడింది. ఒక ఇద్దరు తల్లులు గర్భవతులై ఇద్దరు పిల్లల్ని కన్నారు. సోయలేని స్థితిలో ఉండి తన బిడ్డ మీద పడిపోయి, పడటాన్ని బట్టి ఆ బిడ్డ చనిపోయింది. మరొక తల్లి బిడ్డ బ్రతికుంటే, ఏ తల్లి అయితే తన బిడ్డను కోల్పోయిందో ఆ బ్రతికున్న బిడ్డను తెచ్చుకొని తన దగ్గర పెట్టుకుంది. చచ్చిన బిడ్డను తీసుకెళ్లి వేరొక తల్లి దగ్గర పెట్టింది. ఈ సమస్య ఎవరికి పరిష్కారం చేయలేని స్థితిలో అందరు ఇద్దరు కలిసి రాజు దగ్గర దాకా వచ్చారు. రాజు అద్భుతంగా ఒక పని చేస్తాడు. ఎంతసేపటికి ఆ గొడవ తెగట్లేదు, ఆ పోరాటం ఆగట్లేదు. ఆ టైంలో సొలొమోను ఏం చేస్తాడంటే, చెప్పగానే వాళ్ళిద్దరి వేరియేషన్స్, వారి ఇద్దరి రియాక్షన్స్ ఏంటి తెలుసుకుందామని ఈ బ్రతికున్న బిడ్డను రెండు ముక్కలుగా చేద్దామని సొలొమోను మాట్లాడితే, బిడ్డను పోగొట్టుకున్న తల్లేమో సరే చెయ్యయ్య అని మాట్లాడింది. కానీ ఈ బిడ్డ నా బిడ్డే అని అనుకున్న తల్లేమో, అయ్యా నా బిడ్డ నా దగ్గర లేకపోయినా పర్వాలేదు, ఆయన బ్రతికుంటే చాలు, గొప్పవాడైతే చాలు అని చెప్పగానే సొలొమోనుకు అర్థమైంది ఎవరి బిడ్డ ఎవరి తల్లి, వాళ్ళకి ఇచ్చేసి అద్భుతంగా పంపించారు. అంత జ్ఞానవంతుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకున్నాను. ప్రియ దేవుని బిడ్డ, దేవుని కుమారుడా కుమార్తె, ఈరోజు నీ ప్రయాణం ఎటువైపు వెళతా ఉంది? దేవునికి దూరంగా నీ జీవితం సాగుతా ఉందా? దేవునితో ఏ అవసరము లేకుండా దేవుడు చేయు పనులు మాత్రమే శాశ్వతం. దేవుణ్ణి విడిచిపెట్టి ఎక్కడెక్కడో పరుగెడుతున్నావు. దేవుని సన్నిధిని, దేవుని సేవకుడును వదిలేసి ఎక్కడెక్కడో ఏవేవో ప్రయత్నాలు చేస్తూ చేదును అనుభవిస్తున్నావు. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవునితో ఉండవలసినంతగా నీవు ఉన్నావా? దేవునికి ఇవ్వగలిగిన ప్రాధాన్యత నీ జీవితంలో నువ్వు ఇవ్వగలుగుతున్నావా? ఈరోజు నీ జీవితంలో ఎందుకు తెలియని నష్టం, ఎందుకు పోరాటం, ఎందుకు మోసపోతున్నావు, ఎందుకు అప్పులు పాలై బాధపడతా ఉన్నావు? నువ్వు నీ దేవుణ్ణి నువ్వు వెళ్ళిపోతా ఉన్నావు. నా పిల్లల పెళ్లి నేనే చేయాలి, నా బ్రతుకు నేనే బ్రతకాలి, నాది నేనే సంపాదించుకోవాలి, నాకెవరు లేరు అనుకుని వెళ్ళిపోతా ఉన్నావు. ఒక దెబ్బ తర్వాత మరొక దెబ్బ, ఒక దెబ్బ తర్వాత మరొక దెబ్బ, జీవితంలో పైకి లేవలేని స్థితిలో ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు చేయు పని మాత్రమే శాశ్వతం. దేవుడే మన జీవితాల్లో సమస్తాన్ని సమకూర్చాలి అంటే, దీవించాలి అంటే, ఆశీర్వదించాలి అంటే నీ పని నిన్ను పైకి తీసుకురాలేదు. నేను ఉదయాన్నే ఈరోజు ఒక హౌస్ విజిటింగ్ చేశాను.
మంచి గవర్నమెంట్ జాబ్ చేస్తున్న మంచి ఎంప్లాయీ, తనకు చాలా శాలరీ వస్తూ ఉంటుంది. అనుకోకుండా కొద్ది రోజుల క్రితం జాబ్ ట్రాన్స్ఫర్ అయింది. కొన్ని నెలల నుంచి శాలరీ రావటం లేదు. కొన్ని రోజుల నుంచి అధికారుల చేత చాలా బాధింపబడుతూ ఉంది. ఆ వ్యక్తుల ఇంటికి వెళ్ళి వారితో మాట్లాడుతున్నప్పుడు, నేను అన్నీ బాగున్నప్పుడు నేను నా దేవుణ్ణి పక్కన పెట్టేశాను. నాకు మంచి శాలరీ వస్తుంది కదని నేను దేవుని గురించి ఆలోచించలేదు. ఈ రోజున నా జాబ్ నాకు చాలా దూరంలో వచ్చింది. నా కుటుంబానికి నేను దూరం అయిపోయాను. ప్రతిరోజు అంత ప్రయాణం చేయాలంటే నాతో కావటం లేదు. ఇప్పుడు నా జీతం ఆగిపోయి ఐదు నెలలు జరిగిపోతా ఉంది. నా పైనున్న అధికారులు నా బంధువులే, నా స్నేహితులే, మా ఇంటి పేరు కలిగిన వారే. కానీ వాళ్ళు కఠినంగా ప్రవర్తిస్తున్నారు. నా జాబే నా దిక్కు అనుకున్నాను, నా బంధువులే నా దిక్కు అనుకున్నాను. కానీ ఈ ఐదు నెలల్లో నేను అన్ని బాగున్నప్పుడు నా దేవుణ్ణి విడిచిపెట్టాననే సంగతి నాకు జ్ఞాపకం వస్తూ ఉంది. నిజంగా ఈ టైంలో నాతో ఎవ్వరూ లేరు. ఈ టైంలో దేవుడే నాతో ఉంటున్నాడు. దేవుడే నాకు దగ్గరగా వస్తున్నాడు. ఇప్పుడు నేను నేర్చుకున్నా, సేవకుడా, నేను నేర్చుకున్నా, నా ఇంటి పేరు వారైనా నాతో ఉండరు. నేను చేస్తున్న జాబ్ అయినా నాకు శాశ్వతం కాదు. నేను నా జీతము నాకు శాశ్వతం కాదు. ఏది ఉన్నా ఏది లేకపోయినా దేవుడు మాత్రమే నాతో ఉంటాడని నేను తెలుసుకున్నాను ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు నేను అన్నాను, నిజంగా దేవుడికి నువ్వు అంటే చాలా ఇష్టం. నువ్వు జాబ్ ఉంది కదని దేవుడిని పక్కన పెట్టేసి జాబ్ కోసం ఉరికావు, జాబ్ కోసం ప్రయత్నం చేసావు, మంచి శాలరీస్తో సంతోషంగా ఉన్నావు. కానీ దేవుడు నీకు ఒక పాఠం నేర్పుతున్నాడు ఇప్పుడు. నీవు ఇది నేర్చుకున్నావు కాబట్టి, దేవునికి సమీపంగా వచ్చావు కాబట్టి, దేవుడు మరలా నువ్వు కోల్పోయిన దానిని అంతకంటే ఎక్కువగా ఆయన నీకు అనుగ్రహించగలడు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్దాం. మరలా నీ జీవితంలో రిస్టోరేషన్, మరలా సమకూర్పు, మరలా ఆ పోయిన దీవెన ఆశీర్వాదం ఆయన ఇవ్వగలడు. నీ జాబ్ కంటే నువ్వు ఆయనకి చాలా ముఖ్యం. నీ డబ్బు కంటే నువ్వు చాలా ముఖ్యం ఆయనకి.
దేవుడు చేసే కార్యమే మన జీవితంలో శాశ్వతం. ఇప్పుడు ఆ సహోదరి బాప్తిసం తీసుకోవడానికి దగ్గరకు వచ్చింది. మనుషులందరూ వ్యర్థమని అర్థమైంది. మన దగ్గర డబ్బు ఉంటే అందరూ వస్తారు, అందరూ పలకరిస్తారు, మంచి స్థితిలో ఉంటే అని అర్థమైంది. ఐదు నెలల నుంచి శాలరీ లేకపోతే మనుషులు ఎట్లా మారుతారో అర్థమైంది. ఇప్పుడు అయ్యా, నా జీవితంలో ఏది వచ్చినా ఏది పోయినా నువ్వు నాతో ఉంటే చాలయ్యా. నువ్వు నాకు దై నువ్వు నాతో ఉంటే ఎంత కష్టంలో కూడా నాకు ద్వారం తెరుస్తున్నావు, నాకు మేలు చేస్తున్నావు. అరణ్యము లాంటి మార్గములో వెళుతున్నా నా జీవితంలో అద్భుతం చేశావు అని ఆ సహోదరి మాట్లాడుతూ ఉంటే నిజంగా లోకముతో ఎడిక్ట్ అయిపోవటం, నీ జాబ్తో నీ పరిస్థితులతో కనెక్ట్ అయిపోయి దేవునికి దూరంగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు. నీతో సహవాసం చేయాలని, నిన్ను ముద్దాడాలని, నిన్ను చంక పెట్టుకోవాలని, నీవు ఆయనతో ఉండాలి, ఆయన నీతో ఉండాలని ఎంతో తాపత్రయంతో ఆయన ఎదురు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏదైనా బాధను అనుభవిస్తూ ఈ మాటలు వింటున్నావేమో, ఏదైనా శ్రమ గుండా వెళుతూ ఈ మాటలు వింటున్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు చేయు కార్యములు శాశ్వతమని నువ్వు తెలుసుకోగలిగితే, సొలొమోను అంత జ్ఞానవంతుడు మాట్లాడుతున్న మాట, మనం ఏది చేసినా అది శాశ్వతము కాదు, దేవుడు మాత్రమే నీ జీవితంలో శాశ్వతమైన కార్యం, శాశ్వతమైన పరిష్కారం, శాశ్వతమైన దీవెన. అది ఎవరు తీసివేయలేని విధంగా చేసే దేవుడు ఆయన. ప్లీజ్ ప్లీజ్ సహోదరి సహోదరుడు, ఈరోజు నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? దేవునితో ఉదయాన్నే లేవగానే గడుపుతున్నావా? నీ పడకలకు వెళ్ళేటప్పుడు నీ సృష్టికర్తను స్మరణ చేసుకుంటున్నావా? ఒకసారి ఆలోచించి, ఈ భూమి మీద మనం చేసే ప్రయాస పనులన్నీ వ్యర్థమే. కానీ ఎప్పుడైతే మన జీవితంలో ఆయనకి ఆ ప్రాధాన్యత ఇవ్వగలుగుతామో, దేవుడు మన జీవితంలో గొప్ప పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకుంటుని. దానికేదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీర్చబడదు. మనుషులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిటి నియమము చేసి ఉన్నాడు. ప్రసంగి మూడు పద్నాలుగు నేను చదువుతా ఉన్నాను. దానికి ఏది చేర్చబడదు, ఏది తీసివేయబడదు. నీ జీవితంలో కరువు చేర్చబడుతుందని, అసమాధానం చేర్చబడుతుందని, లేకపోతే ఏదో పోరాటంలోకి వెళ్తామని బాధపడుతూ భయంతో ఉన్నావేమో. నా నుంచి నా దీవెన తీసివేయబడుతుందని ఆలోచిస్తున్నావేమో. దేవుడు చేసే పనులు శాశ్వతమైనవి. నీవు గాని దేవునికి సమీపంగా రాగలిగితే నీ ఇంటికి ఏ అపవాది, ఏ చెడ్డ కార్యము చేరనీయడు ఆయన. నీ నుండి ఏ దీవెన తీసివేయడు ఆయన. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఆయనకు దగ్గరగా రావాలని, నువ్వు ఆయనతో సహవాసం చేయాలని, ఆయన రుచి చూడాలని ఈ వర్తమానం వింటున్నావేమో. ఏ పోరాటంలో ఉండి వింటున్నావో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తూ, రాజు ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు. కానీ ఆయనకు అర్థమైన విషయం ఏంటో తెలుసా? దేవుడు చేయు పనులే శాశ్వతం. దానికి ఏది చేర్చబడదు, దాని నుండి ఏది తీసివేయబడదు. ఆయన యందు మనుషులు భయభక్తులు కలిగి ఉండటానికి దేవుడు అట్టి నియమము నియమించాడట. కాబట్టి నువ్వు ఏ పోరాటంలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఈ రాత్రి దేవుణ్ణి గట్టిగా పట్టుకో. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనతో సహవాసం చేద్దాం. ఆయన యందు ప్రేమ కలిగి ఆయనతో ముందుకు నడుద్దాం. తద్వారా దేవుడు శాశ్వతమైన మేలుతో మనల్ని తృప్తిపరచునుగాక. కాబట్టి అందరూ ఒకసారి ప్రార్థన చేసుకుందాం. దేవా, నీకు దూరమైన స్థితిలో ఉన్నానయ్యా, నీతో ఉన్నాను అనుకుంటున్నాను కానీ లేను. ఎక్కడో నీకు నాకు గ్యాప్ వచ్చింది, ఎక్కడో బిజీ షెడ్యూల్లో, సేవ ముసుగులో, పరిచర్య ముసుగులో నీకు దూరం అయిపోయాను. ప్రభువా, నన్ను దర్శించండి. నీవు లేకపోతే మేము వ్యర్థం, మా సేవ వ్యర్థం ప్రభువా, మా జీవితం వ్యర్థం. నీ ఆత్మకార్యం ఒక్కొక్క మేము నీ ప్రజలము, నీకు సమీపంగా రావాలి. ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో అడ్డదారులు, వాక్యానుసారం కాకుండా ఎన్నో అడుగులు ముందుకేస్తూ వెళుతున్నావు. కానీ ఈరోజు నువ్వు చేయి పనులే శాశ్వతం అని తెలుసుకున్నావు. ప్లీజ్ యేసయ్యా, మమ్మల్ని దాటిపోద్దయ్యా. మేము నీతో ఉండాలి, నువ్వు మాతో ఉండాలి.
నీవు చేయు పనే శాశ్వతమని మేము గుర్తించాలి. దాని నుండి ఏది తీసివేయబడదు, దానికి ఏది చేర్చబడదు. మేము నీతో ఉంటున్నప్పుడు నువ్వు మా జీవితాల్లో గొప్ప కార్యం చేసే దేవుడు, గొప్ప విడుదల ఇచ్చే దేవుడు. ఎందుకంటే నీవు మా ఎడల ప్రీతి గల దేవుడు, మా ఎడల కరుణ వాత్సల్యము గలవాడు. ఈ రోజున నీ సన్నిధికి వస్తున్నావు దేవా, మమ్మల్ని విడిపించి కట్టబడాలి, సహాయం చేయి. నీ బలమైన సన్నిధి మాకు తోడుంచయ్యా. పడిపోయిన ఆ ప్రార్థన బలిపీఠం కట్ట, ఆత్మీయత కట్టు ప్రభువా. ఆ వెలితి తొలగించి పూర్తిగా మమ్మల్ని నింపయ్యా. మేము మునిగి తేలే అనుభవంలో నీతో ఉండాలి, నీకు దూరంగా మేము ఉండొద్దు. నీవే మా ప్రథమము, నీవే మాకు ముఖ్యము దేవా. నీ కార్యాలు జరిగించయ్యా. అందరూ ప్రార్థన చేస్తారు ఒకసారి. దేవా, నీ పనులే శాశ్వతమని ఎరిగి లోకము లోకాశలు పక్కన పెట్టి నీ కొరకు ముందుకు సాగే కృప నాకు అనుగ్రహించయ్యా. మీ కార్యం మా జీవితంలో జరిగించి మీరు మహిమ పొందండి తండ్రి. ఈ రాత్రి ఈ మాటలు ఎంత మంది వింటున్నారో వారి జీవితాల్లో ప్రభువా, ఇది నీవే మాట్లాడినట్లయితే వారిని దర్శించి అద్భుతము చేయండి. పట్టుకోమని అడుగుతున్నాను, దర్శించమని అడుగుతున్నాను. వారి జీవితాల్లో గొప్ప మార్పు విడుదల ఇవ్వమని అడుగుతున్నాను. పడిపోయిన ప్రాకారములు వారి యొక్క బలిపీఠములు కట్టబడాలి, సహాయం చేయండి. నా బలిపీఠము కట్టయ్యా, సంఘ బలిపీఠము కట్టండి. అద్భుత నామ తండ్రి, మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికి తోడై ఉండి ఇరవై ఒక్క దిన ఉపవాస ప్రార్థనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.